ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అందరికీ వందనాలు. దేవుడు అందరినీ ఆశీర్వదించునుగాక. ప్రేమగల రక్షకుడు, ప్రేమగల దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు మనలందరినీ కూడా తన కృపలో ఈ విధంగా కాచి కాపాడి భద్రపరుస్తూ ఉన్నాడు. దాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ ఘనపరుస్తున్నాను. ఆ మహాదేవునికే మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఈరోజు మన అంశము పాపమునకు ప్రాయచిత్తం ఎట్లు కలుగును, పాపమునకు ప్రాయచిత్తము ఎట్లు కలుగును. మళ్ళీ చెప్తున్నాను, పాపమునకు ప్రాయచిత్తము ఎట్లు కలుగును అనేటువంటి అంశాన్ని ఈరోజు మనము ధ్యానం చేయబోతున్నాం. మన ధ్యానాంశ భాగములో మొదటిగా దేవుని వాక్కును చదువుకుందాం. కీర్తన గ్రంథము ముప్పై రెండవ కీర్తన మొదటి వచనం. కీర్తన గ్రంథము ముప్పై రెండవ కీర్తన మొదటి వచనం. తన పాపమునకు ప్రాయచిత్తము నొందినవాడు ధన్యుడు, తన పాపమునకు ప్రాయచిత్తము నొందినవాడు ధన్యుడు అని లేఖనం చెప్పుచున్నది. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలి ప్రేమిస్తున్న మా ప్రేమ కలిగిన తండ్రి, జీవముగలిగిన దేవా, నీ పరిశుద్ధ నామమును బట్టి నీకు స్తోత్రాలు. పరమ తండ్రి, నీ వాక్కు ద్వారా నైనా సత్యమును గ్రహించి రక్షణ పొందడానికి, నీ రక్తము ద్వారా కడగబడడానికి, నైనా నీ వాక్కు ద్వారా మారు మనసు పొందడానికి, నీ రక్తము ద్వారా కడగబడి నీ ఆత్మతో ముద్రించబడి ప్రభా నీ పిల్లలముగా తీర్చబడి పరలోక పౌరత్వం పొంది భూమి మీద నీ ప్రతినిధులముగా, నీ రాయబారులముగా, నీ పత్రికలముగా, సజీవ మందిరాలుగా, దేవాలయముగా తండ్రి సజీవ నడిచే మందిరాలుగా మమ్మల్ని ఉంచినందుకై, నీ ప్రతినిధులుగా నీ బిడ్డలుగా ఉంచినందుకై స్తోత్రాలు. ప్రభువా, ఈరోజు నీ బిడ్డలమైన మేము నీ సన్నిధానములో కూడుకొని నేను స్తుతిస్తూ ఘనపరుస్తూ మహింపరుస్తున్నానైనా. ఓ దేవా, నీ పరిశుద్ధ నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. నీ సన్నిధిలో చేరి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాను నాయన. ఈరోజు అందించబోతున్న వర్తమానము అది మీది. నీ దాసుడు నిలబడి ఉండగా నీ దాసుని కావలసినటువంటి నాయన జ్ఞానము దయచేయండి. వినగలని చెవిని, గ్రహించే మనసు, వెంబడించే హృదయాన్ని అర్థం చేసుకునే జ్ఞానము నీ బిడ్డలకును, బోధించే నీ ఆత్మను నీ దాసునికి నీ దయచేయమని, నీ ఆత్మ సహాయము ఇద్దరికీ సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, పాపమునకు ప్రాయశ్చిత్తం ఎట్లు కలుగును అనేటువంటి విషయాన్ని ఈరోజు మనం ధ్యానించబోతున్నాం. మూడు విషయాలు మనము తెలుసుకుంటాం. రోమన్ అంకె వన్, రోమన్ అంకె టూ, రోమన్ అంకె త్రీలో మూడు విషయాలు మనం చూడ చూడబోతున్నాం. రోమన్ అంకె వన్లో ఒకటి ఏంటంటే ప్రాయశ్చిత్తము కాని పలు పద్ధతులు. పాపమునకు ప్రాయశ్చిత్తము కలగజేయని పలు పద్ధతులు ఉన్నాయి. అవి ఏమిటి అంటే, ఒకటి, నీళ్ల వలన పాపం పరిహారం కాదు. నీళ్ల వలన పాపం పరిహారం కాదు. నీళ్ళు ప్రభు అయిన యేసు దేవు యొక్క యెహోవా దేవుని ఆ యొక్క భక్తుడైనటువంటి ఎలిషా నయమానుతో నయమానుతో ఒక మాట అన్నాడు. నాయనా, నీవు యొర్దాను నదికి వెళ్ళి ఏడుసార్లు మునుగుపో, నీ రోగము శుద్ధి అవుతుంది అన్నాడు. దేవుని మాట ప్రకారము అతడు వెనక వెళ్ళిపోతున్నప్పుడు తన అనుచరుడు అతని బుజ్జగించి, నాయన ఇంతకంటే మంచి పని చెప్తే గొప్ప అని చెప్పిండి చేసిండేవాని కదా, నీళ్ళలో మునుగని చెప్పడం ఏం పెద్ద పని, వెళ్ళి మునుగు అని చెప్పినప్పుడు అతడు లోబడి మునిగినాడు. కానీ ఆ నీళ్లు అతని ఆ రోజే శుద్ధి చేసినాయి, శరీరము మీద ఉన్నటువంటి కుష్ఠరోగమును తీసేసినాయి. కానీ పాపరోగాన్ని తీసివేయడానికి నీళ్లకు శక్తి లేదు. తర్వాత మనం గమనిస్తున్నట్లయితే యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయంలో మనం గమనించినట్లయితే ఏడవ వచనం, యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనములో దేవుని వాక్యం ఇలా వ్రాయబడి ఉంది. నీవు సిలోయము కోనేటికి వెళ్ళి అందులో కడుగుకొనుమని చెప్పెను. వాడు వెళ్ళి కడుక్కొని సూపు గలవాడై వచ్చెను. ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు కాలంలో నీవు ఒక గుడ్డివానితో అన్నాడు, నువ్వు సిలోయమును కోనేటికి వెళ్ళి నీ కళ్ళు కడుక్కోమని అన్నాడు. వెళ్ళి వాడు కనుక్కున్నప్పుడు కడుక్కున్నప్పుడు వానికి సూపు వచ్చినట్టు మనం చూడగలుగుతున్నాం. ఎలిషా కాలంలో ఆ నీళ్ల ద్వారా అతడు కుష్ఠరోగము శుద్ధుడైనాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు సిలోయమును కోనేటికి ఆ నీళ్ల ద్వారా సూపు పొందినట్టు మనం చూడగలుగుతున్నాము. కానీ పాపము పరిహారము కాలేదు. బాహ్య సంబంధమైనటువంటి సూపు వచ్చింది, బాహ్య సంబంధమైన ఆరోగ్యము నయమాన్ని కలిగినట్టు మనం చూస్తాం. కనుక నీళ్ల వలన మన పాపము ప్రక్షాళన కలగదు. పాపమునకు ప్రాయశ్చిత్తము నీళ్లు కలగ చేయలేవు అన్న విషయాన్ని గమనించాలి. ఒకరోజు ముగ్గురు స్నానం చేయడానికి వెళ్ళినారట. మూడు సముద్రాలు కలిసేటువంటి త్రిసంగ్రమం అనేటువంటి ఆ యొక్క సముద్రములో సముద్రం దగ్గరికి వెళ్ళి స్నానం చేయడానికి వెళ్తున్నప్పుడు అక్కడ ఒక పూటకుల్ల వాళ్ళ హోటల్ ఉంటే ఆ హోటల్లో భోంచేయడానికి వెళ్ళినారట. ఆమె అడిగిందంట, నాయన ఎక్కడికి వెళ్తున్నారు అంటే, ఎక్కడికి వెళ్తామమ్మా, అది మా పాపం పోగొట్టుకోవడానికి మూడు సముద్రాలు కలిసే స్థలంలో వెళ్ళి స్నానం చేస్తే మా పాపం పోతుంది, అక్కడ మునిగితే అని వెళ్తున్నామన్నారట. చాలా నాయన మంచిదే, మీరు వెళ్తున్నారు కదా, వెళ్ళేటప్పుడు నాకు ఒక పని చేసి పెడతారా అన్నంట. చెప్పమ్మా అన్నారట. నేను ఒక దోసకాయ ఇస్తాను, ఆ దోసకాయ కూడా మీరు మునిగే స్థలంలో దాన్ని కూడా ముంచి తీసుకొని రాండి అయినా అన్నదట. వెళ్ళిన వాళ్ళు సరే అని చెప్పి దోసకాయ తీసుకెళ్ళినారు. తీసుకెళ్ళి వాళ్ళు మునిగినారు, మూడుసార్లు మునిగినారు. తర్వాత ఈ యొక్క దోసకాయను కూడా మూడుసార్లు ముంచి తీసుకొని వచ్చినారు. వాళ్ళు వచ్చి, అమ్మా ఇదిగో మీరు మాకు అప్పగించిన దోసకాయ మీకు అప్పగిస్తున్నాం తిరిగి, దాన్ని కూడా మేము స్నానం చేయించినాము, దాన్ని కూడా నీళ్ళలో ముంచినాము, మేము కూడా మునిగినాము, వచ్చినాము అన్నాడు. సరే సంతోషం నాయన, భోజనాన్ని కూర్చోండి వెంటనే భోజనాన్ని కూర్చున్నారు. భోజనాన్ని కూర్చున్నప్పుడు ఆ భోజనంతో పాటు వాళ్ళు ఆ నీళ్ళలో ముంచి తీసుకొచ్చినటువంటి ఆ దోసకాయను ముక్కలు ముక్కలు చేసేసి చక్కగా వారి ప్లేట్లలో పెట్టింది. వెంటనే వారు ఆ దోసకాయ ముక్కను తిన్నారు. తిన్న వెంటనే ముగ్గురు తిన్నారు, నోట్లో పెట్టుకుంటానే చాలా విషం, చాలా చేదు ఉంది. చాలా చేదుగా ఉన్నప్పుడు అప్పుడు వాళ్ళు అన్నారట, అమ్మ ఏమిటి చేదు దోసకాయ తీసుకొచ్చి మాకు పెట్టినావే అన్నారట.
నాయన దీంట్లో ఉన్న సేదు పోలేదా అన్నా అంట. ఏమ్మా ఎట్లా పోతుంది, ఏం చేసినావు అని. అదే నాయన, మీరు తీసుకుపోయినటువంటి, మీరు తీసుకెళ్ళి మూడు సముద్రాలు కలిసే తోట మునిగినారు కదా, ఆ మునిగిన స్థలంలో దీన్ని కూడా ముంచి వచ్చినారు కదా, దీంట్లో ఉన్నటువంటి సేదు పోతాదేమని చెప్పేసి నాకు తెలుసు దీంట్లో ఉన్న సేదుని, అయితే ఆ సేదు పోతుందేమో అని చెప్పి నేను కూడా మీకు దోసకాయ ఇచ్చినాను, కానీ సేదు పోలేదా అన్నా అంట. అప్పుడు పక్క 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 నవ్వినారంట. నవ్వి, తిక్క తల్లి, దోసకాయలు ఉన్నటువంటి సేదు ఎట్ట పోతుంది, ఆ యొక్క నమ్మ సముద్రంలో మునిగితే, ఏ నీళ్ళలో మునిగితే మాత్రము, గంగా నదిలో మునిగినా, పెన్నా నదిలో మునిగినా, తర్వాత గోదావరిలో మునిగినా, తర్వాత కావేరిలో మునిగినా, కృష్ణా నదిలో మునిగినా, ఏ నదిలో మునిగినా, ఎన్ని పుష్కరాలు పోయి మునిగినా ఇది ఎప్పుడు కూడా దీంట్లో సేదు పోదమ్మ తిక్క తల్లి అని నవ్వినారట. అప్పుడు ఆమె పక్కపక్క నవ్విందంట, నాయన తిక్కనాయనలారా, మీరు ఈ యొక్క మీరు కూడా ఒకవేళ మీరు కూడా ఒకవేళ అలాగని పొరపాటు చేస్తున్నారేమో అయ్యలారా అని చెప్పి అన్నదట. మీరు కూడా నదిలో మునిగినారు కదా, పాపాలు పోతాయని, మరి మీ పాపాలు పోయినాయా అని అడిగిందంట. దోసకాయలో ఉన్నటువంటి సేదే ఒకపాయనే, మీలో ఉన్నటువంటి పాపం ఎట్లా పోతుంది అని అన్నారట. కనుక అప్పుడు వాళ్లకు జ్ఞానోదయం కలిగింది. నిజమే కదా, నీళ్ళలో మానవుని పాపాన్ని తీసివేసేటువంటి గుణము లేదు నీళ్లకు, మానవుని పాపమునకు ప్రాయశ్చిత్తము చేసే గుణము నీళ్లకు లేదు అన్నటువంటి విషయాన్ని అప్పుడు వారు తెలుసుకున్నారట. తెలుసుకొని సత్యాన్ని గ్రహించినారు. ప్రియులారా గమనించాలి. కనుక పాపమునకు పరిహారం చేసే గుణము నీళ్లకు లేదు అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. తర్వాత రోమనంకెలో రోమనంకె వన్నులో ఒకటి ఏంటంటే నీళ్ల వలన పాపం పోదు అన్న సత్యాన్ని మనం గ్రహించాలి. తర్వాత మనం గమనిస్తే అక్కడ సబ్బు వలన పాపం పోదు, సబ్బు వలన మన పాపం పరిహారం చేసుకోలేమని యిర్మీయా గ్రంథము రెండవ అధ్యాయములో దేవుని వాక్యములో దేవుడు ఎలాగ సెలవిస్తూ ఉన్నాడు. యిర్మీయా గ్రంథము రెండవ అధ్యాయము లేఖనము ఇలా వ్రాయబడి ఉంది. ఇరవై రెండవ వచనం. యిర్మీయా గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో లేఖనములో దేవుడు ఇలాగ సెలవిస్తూ ఉన్నాడు. యిర్మీయా గ్రంథము రెండు ఇరవై రెండు చదువుతున్నాను. క్షారముతో కడుక్కొనెనను విస్తారమైన సబ్బు రాసుకొనెనను నీ దోషము మరకవలే నాకు కనబడుచున్నది, ఇది ప్రభు అయిన యెహోవా వాక్కు అన్నాడు. సబ్బు వలన, రెండవది సబ్బు వలన మన పాపం పరిహారం కాదు అన్న విషయాన్ని మనం గమనించాలి. సబ్బు రాసుకుంటే శరీరమునకున్న మురికిపోతాదేమో కానీ సబ్బు రాసుకుంటే పాపం పరిహారం కాదు. చాలామంది రకరకాలైన సబ్బులు వాడుకుంటూ ఉండొచ్చు, కానీ సబ్బు వలన పాపం పరిహారం కాదు, ప్రాయశ్చిత్తము కలగదని దేవుని వాక్యంలో రాయబడి ఉంది. తర్వాత అదే అధ్యాయములోనే అదే వచనములోనే మూడవ క్షారము వలన పాప ప్రాయశ్చిత్తము కలగదు. క్షారం అంటే సౌడు సున్నము కలిపి మన యొక్క రజకులు ఏం చేస్తారంటే యొక్క ఉడకబెడతారు. ఆ ఉడకబెట్టినప్పుడు ఈ సౌడు సున్నం అవి ఎంత లోపల ఉన్నటువంటి ఆ అట్టు కంటినటువంటి మురికి తర్వాత దాని అంతా కూడా దాన్ని వదిలించడానికి అది ప్రయత్నం చేస్తారు.
సబ్బుతో బట్టలు ఉతకచ్చునేమో, ఈటా లేకపోతే రెండు సబ్బుతో డె డెట్ ఇక డెట్టుతో. కానీ ఈ లోకములో సబ్బు వలన మన పాపం పరిహారం కాదు. సబ్బు వలన బట్టలు ఉతకచ్చు, లేకపోతే మన స్నానం చేసుకునే స్నాన సబ్బులైతే. కానీ క్షారం వలన అంటే సౌడు సున్న వలన కలిపి బట్టలను ఒకవేళ శుభ్రం చేయొచ్చునేమో కానీ మన పాపమునకు ప్రాయశ్చిత్తము కలగదు అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఈ భూమి మీద పాపము ప్రాయశ్చిత్తము చేయడానికి నీళ్లకు పాపమునకు ప్రాయశ్చిత్తం చేసే శక్తి లేదు. సబ్బుకు మన పాపాలు కడిగివేసే శక్తి లేదు. అలాగే క్షారమునకు సౌడు సున్నానికి కూడా ఈ లోకంలో ఏ షాంపూకు కూడా ఏ షాంపూ ద్వారా కూడా మన పాపం పరిహారం కాదు అన్నటువంటి విషయాన్ని గమనించాలి. ఇది మూడవది. నాలుగవది ఏంటంటే అక్కడ మనం గమనించినట్లయితే యెషయా గ్రంథము అరవై నాలుగు అధ్యాయంలో లేఖనం ఇలా వ్రాయబడి ఉంది. అరవై నాలుగు అధ్యాయము ఆరో వచనములో లేఖనము ఇలా చదువుతున్నాను, దయచేసి మీరు కూడా వినాలని కోరుచూ ఉన్నాను. బైబిల్ ఉన్నవారు దయచేసి తీస్తే కనుక మంచిదని ఆశపడుతున్నాను. మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డల వలె ఆయను, మేమందరము ఆకువలె వాడిపోతుమి, మా దోషములు మమ్మను కొట్టుకొని పోయెను. ఇక్కడ పాపములు పరిహారం కావాలంటే నీతి క్రియలు చేస్తే పాప పరిహారం కాదు. చాలామంది ఒక్కరు కొంతమంది ఏం చేస్తారంటే దాన ధర్మాలు చేస్తారు, కొంతమంది వస్త్రదానం, తర్వాత అన్నసత్రాలు కడతారు, సలిందరలు పెడతారు ఇప్పుడు ఎండాకాలంలో. తర్వాత కొంతమంది వాళ్ళకు కొంత తెలిసినటువంటి దోషం వాళ్ళకు ఉన్నటువంటి ఏదైనా చేస్తారు, సీమలకు చక్కెర వేస్తారు, లేకపోతే నూకలు పోస్తారు, మనుషులకు ఏదైనా గుడ్డలు ఇస్తారు. కొంతమంది ఉపవాసాలు ఉంటారు, కొంతమంది వాళ్ళు రకరకాలైనటువంటి పద్ధతుల్లో భూమి మీద ఎన్నో రకాలు ఒక్కొక్కరు ఒక వాళ్ళకి తెలిసిన పద్ధతి అంటే మతి నుంచి పుట్టినటువంటివన్నీ కూడా ఎన్నో ఆలోచనలు వస్తాయి మతికి. ఈ ఆలోచనలు అన్నీ కూడా మనుషులు చేస్తే మన ఆలోచనల ద్వారా కలిగినటువంటి నీతి క్రియలు లేకపోతే పుణ్యకార్యాలు ఏవైనా ఉంటే మన పాపమునకు ప్రాయశ్చిత్తం అవి కలగజేయలేవు. ఎందుకంటే ఒక సలింద్ర పెడతావు, తర్వాత రోజుకు నువ్వు ఎన్ని పద్దలాడతావు, వందల కొద్దీ ఒక వంద లీటర్లు నీళ్లు ఉంటే ఒక లీటర్ పాలు పోసినట్లయితే ఏమైతాయి, అన్నీ కూడా అవి కూడా నీళ్ళలోనే కలిసిపోతాయి. అలాగే మానవుడు చేసే నీతి క్రియల వలన ఏ మానవుడు కూడా నీతి పాపమునకు ప్రాయశ్చిత్తము చేసుకోలేడు అన్న విషయాన్ని మనం గమనించాలని కోరుతూ ఉన్నాను. కనుక మానవులకు ప్రాయశ్చిత్తము కాని పద్ధతులు చాలా చేస్తూ ఉన్నారు. కొంతమంది నీళ్ళల్లో రకరకాలైనటువంటి నదులలో మునుగుతూ ఉన్నారు, రకరకాల కోనేళ్ళు మునుగుతున్నారు, రకరకాల సముద్రాలు మునుగుతూ ఉన్నారు, ఎన్నో స్థలాలు వాళ్ళు వెళ్ళి మునుగుతూ ఉన్నారు. కానీ నీళ్ళ వలన పాపమునకు ప్రాయశ్చిత్తం కలగదు. అలాగనే సబ్బు వలన పాపమును ప్రాయశ్చిత్తం కలగదు. క్షారము వలన మానవుని పాప ప్రాయశ్చిత్తం కలగదు. మానవునికి నీతిక్రియ వలన పాప ప్రాయశ్చిత్తం కలగదు అన్న సత్యాన్ని గ్రహించాలని మనవి చేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. తర్వాత మార్కు సువార్త పదవ అధ్యాయము ఇరవై వచనములో దేవుని వాక్యం ఇలా వ్రాయబడి ఉంది. మార్కు సువార్త పదవ అధ్యాయము ఇరవై వచనం, అతడు అందుకతడు, బోధకుడా, బాల్యం నుండి ఇవన్నీ అనుసరించుతూనే ఉంటినని చెప్పాను. నరహత్య చేయకుండా ఉండడం ద్వారా, వ్యభిచారం చేయకుండా ఉండడం ద్వారా, దొంగిలకుండా ఉండడం ద్వారా, అబద్ధ సాక్ష్యం పలకకుండా ఉన్నాను, మోసం నేను ఎవరిని మోసపుచ్చలేదు, తల్లిదండ్రులను సన్మానిస్తూ ఉన్నాను, అన్నీ కూడా నేను చేస్తూ ఉన్నాను, అన్ని వాక్యానుసారంగా చేస్తున్నాను అన్నాడు. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు అన్నాడు, బోధకుడు, బాల్యము నుండి ఇవన్నీ నేను అనుసరిస్తూనే ఉన్నాను అని చెప్పి అన్నాడు. నాయన అతన్ని చూసి నీకోటి కొదువుగా ఉన్నది అన్నాడు. ఈ భూమి మీద ఇవన్నీ కూడా చేయకూడని పాపములు చేయకుండా ఉండడం ద్వారా నీకు పాపక్షమాపణ కలగదు. నీవు ఏదో కొన్ని చేస్తున్నాను అని చెప్పి అనుకుంటే, తల్లిని సన్మానిస్తున్నాను, భార్యను ప్రేమిస్తున్నాను, పిల్లలను ప్రేమిస్తున్నాను అంటే దాని వలన మానవునికి ప్రాయశ్చిత్తం కలగదు. కనుక ఇవన్నీ కూడా నీతి క్రియల వలన మానవునికి పాప ప్రాయశ్చిత్తం కలగదు అనే విషయం మనం గమనించాలని కోరుతున్నాను. రోమనంకె రెండుకు వద్దాం. ఇప్పుడు రోమనంకె ఒకటిలో పాపమునకు ప్రాయశ్చిత్తము కలగజేయలేని పద్ధతులు కొన్ని ఉన్నాయి. నీళ్ల వలన, సబ్బు వలన, క్షారం వలన, నీతి క్రియల వలన మానవునికి పాప ప్రాయశ్చిత్తము కలగదు అన్న విషయాన్ని మనం గమనిస్తున్నాం. తర్వాత రోమనంకె రెండులో ఇప్పుడు మనం కొన్ని విషయాలు చూద్దాం. పరిశుద్ధ పాపమునకు పరిహారమయ్యే మార్గాలు, పాపము పరిహారమయ్యే మార్గాలు కొన్ని ఉన్నాయి. అది ఇప్పుడు మనం చూడబోతున్నాం. పాపమునకు పరిహారం కావాలి, పాపమునకు ప్రాయశ్చిత్తం కలగాలి అని అంటే ఒకటి, నీ పాపాన్ని నువ్వు ఒప్పుకోవాలి. పాపములను ఒప్పుకున్నవాడు తన అతిక్రమను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందుతాడని వాక్యం. కనుక మనందరం కూడా పాపాన్ని ఒప్పుకోవాలి. ఎవరితో ఒప్పుకోవాలి అంటే తనలో తాను ఒకటి ఒప్పుకోవాలి. మానవుడు తన పాపను తాను ఒప్పుకోవలసిన అవసరత ఉన్నాయనే విషయం గమనించాలి. చూడండి, కీర్తన గ్రంథం ముప్పై రెండవ కీర్తన ఐదవ వచనములో దేవుని వాక్యం ఇలా వ్రాయబడి ఉంది. కీర్తన గ్రంథం ముప్పై రెండవ కీర్తన ఐదవ వచనం, నా దోషమును కప్పుకొనక నా దోషమును కప్పుకొనక నేను ఒప్పుకుంటేని, నా అతిక్రమములను ఒప్పుకుంటేని, నీవు నా పాపదోషమును పరిహరించి ఉన్నావు అన్నాడు. పాపాన్ని తనలో తాను తన మనస్సాక్షి ఏమైతే పాపం నువ్వు చేసినావు, తన మనసు ఎవరో చెప్పకముందు తన మనస్సాక్షి చెప్తుంది, నీలో ఈ పాపం ఉన్నది, నీలో ఈ పాపం ఉన్నది, ఈ పాపం ఉన్నది. మానవుడు జన్మపాపి, కర్మపాపి. జన్మ పాపం అనేది అందరికీ సమానమే, ఏ భేదము లేదు, అందరూ జన్మ పాపం కలిగి ఉన్నారు. రెండవది కర్మ పాపం అనేది అప్ అండ్ డౌన్ ఉంటుంది. నేను తక్కువ చేసి ఉండొచ్చు, ఇంకొకరు ఎక్కువ చేసి ఉండొచ్చు, నేను ఎక్కువ చేసి ఉండొచ్చు, ఇంకొకరు తక్కువ చేసి ఉండొచ్చు. ఈ ప్రపంచంలో కర్మ పాపం అనేది, ఈ కర్మ పాపం చేసే వాళ్ళు ఎలాగనుకుంటున్నారంటే వానంత పాపిని కాదు నేను అనుకుంటున్నాడు. తర్వాత తాడుబోతుళ్ళు ముగ్గురు అనుకుంటున్నారంట, ముగ్గురు తాడుబోతుల్లే. ఈ తాడుబోతుడు అనుకుంటున్నాడు, నేను తాగుతాను, సైగ్ కాకుండా పనుకుంటాను, వాని మాదిరి నేను కేకలేను వీధులలో అని అనుకుంటున్నాడంట. అంటే ఈ తాడుబోతుడు ఏమనుకున్నా అంటే వానికంటే నేను బెటర్ అనుకుంటున్నాడు. ఈ తాడు ఈడు తాడుబోతుడే.
తర్వాత ఈ తాడుబోతోడు వానికంటేనే బెటర్ అనుకుంటున్నాడు. తర్వాత ఇంక రెండో తాడుబోతోడు అనుకున్నాడంట, వాడు తాగి వచ్చేసి ఓవర్ అయిపోయి ఇంట్లో భార్య పిల్లని కొడతాడు, నేను మనుషుల మీద ఎగలేస్తాను కానీ నేను భార్య పిల్లని కొట్టను అని ఈడు అనుకుంటున్నాడంట ఈ తాడుబోతోడు. అంటే ఈ లోకంలో అందరు తాడుబోతులే, అందరు పాపులే. తర్వాత ఇంకొకడు ఏమనుకుంటాడంటే వానంత పాపి నేను కాదు, వాడు మా అట్టాటోడు ఇట్టాటోడు అని చెప్పి వీడు అనుకుంటున్నాడు. వాడేమనుకుంటాడు, వానంత పాపిని కాదని నేను అనుకుంటున్నాడు వీడు. ఇలాగ అనుకుంటున్నారు. ప్రియులారా, ఈ లోకంలో మనుషులందరూ కూడా కర్మ పాపములు అప్ అండ్ డౌన్ ఉండొచ్చు, కానీ జన్మ పాపం అందరికీ ఉంది. ఈ జన్మ కర్మ పాపం అనేది ప్రతి ఒక్కరికి ఉంది కనుక అతడు మనస్సాక్షి చెప్పుకోవాలి, తనలో తాను నేను పాపిని అని తనలో తాను ఒప్పింపబడాలి. తనలో తాను ఒప్పించబడినప్పుడు అతడు పాప పరిహారం పొందుతాడు అన్న విషయాన్ని గమనించాలి. పాప పరిహారం ఒక వ్యక్తి పొందాలి అంటే తనలో తాను పాపం ఒప్పుకోవలసిన అవసరత ఉందనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. దేవునికి స్తోత్రం. తర్వాత రెండవది దేవుని ఎదుట ఒప్పుకోవాలి. ముప్పై రెండవ కీర్తనలోనే ఐదవ వచనములు ఈ మాట రాయండి, నీ ఎదుట నా పాపం ఒప్పుకుంటుని, యెహోవా సన్నిధిలో నా అతిక్రమను ఒప్పుకుందును అనుకుంటుని. ప్రియులారా, దేవుని సన్నిధిలో మనం ఒప్పుకోవాలి. తనలో తాను నేను ఒప్పుకుంటాను అని అతడు ఒప్పించబడాలి. మొట్టమొదట తన మనస్సాక్షి ఎదుట తనలో తాను ఒప్పించబడాలి. తనలో తాను ఎప్పుడైతే నేను పాపిని అని ఒప్పించబడతాడో ఆ పాపము చేత అతడు ఒప్పించబడి, రెండవది దేవుని సన్నిధికి వచ్చి అతడు తన పాపాన్ని ఒప్పుకోవలసిన వాడై ఉన్నాడని లేఖనంలో చూస్తున్నాం. యాభై ఒకటవ కీర్తన నాలుగవ వచనములో, దేవా, కేవలము నీకు విరోధముగా నేను పాపం చేసి ఉన్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనము జరిగి చేసి ఉన్నాను అనేటువంటి మాట చెబుతూ ఉన్నాడు. నేను పాపంలో పుట్టినవాడు, నా పాపం నా తల్లి నన్ను గర్భము ధరించెను అనేటువంటి మాట చెబుతూ, ప్రభువా నేను పాపిని, నా దోషములన్నీ తుడిచివేయమని తొమ్మిదవ వచనములు అంటున్నాడు. కనుక నా యందు శుద్ధ హృదయం కలగచేయి, నా అంతరంగంలో స్థిరమైన మనసు నూతనంగా పుట్టించు నాయన అని భక్తుడు భగవంతుని ఎదుట ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఒకటి, తనలో తాను పాపిని ఒప్పించబడాలి, తనలో తాను పాపాన్ని ఒప్పుకోవాలి. రెండవది, దేవుని ఎదుట తన పాపాన్ని ఒప్పుకోవాలి. దేవుని ఎదుట ఒక వ్యక్తి తన పాపాన్ని ఒప్పుకోవలసిన అవసరత ఉన్నది అనే విషయాన్ని గమనించాలి. దేవుని ఎదుట నా పాపాలు నేను ఒప్పుకుంటేనే, దేవుని సన్నిధిలో నా పాపాలు ఒప్పుకుంటేనే, దేవుని సన్నిధిలో నా ప్రభు ఎదుట నా దేవుని సన్నిధిలో నేను పాపాలు ఒప్పుకున్నప్పుడు నా పాపములు పరిహరించబడెను అనేటువంటి మాట మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. నా నీవు నా పాపదోషమును పరిహరించి ఉన్నావు. పాపదోషం ఎప్పుడు పరిహరించబడుతుంది? పాపమునకు ప్రాయశ్చిత్తం ఎప్పుడు కలుగుతుంది అంటే తాను పాపినని ఒప్పించబడాలి. ఆ పాపమును దేవుని సన్నిధానములో దేవుని ఎదుట ఒప్పుకుంటే అప్పుడు మన పాపం పరిహారం అవుతుందని దేవుని వాక్యములో దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. తర్వాత మూడవది, ఎక్కడ ఒప్పుకోవాలి అంటే మనము చేసిన పాపములు ఒకరితో ఒకరు ఒప్పుకోవలసిన అవసరత ఉన్నది అనే విషయం చెప్తున్నాడు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో ఇరవై మూడవ వచనంలో దేవుని వాక్యం ఇలా రాయబడింది. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం, కావున నీవు నీ బలిపీఠం వద్ద అర్పణము అర్పించుతుండగా నీ మీద నీ సహోదరునికి విరోధం ఏదైనా కలదని అక్కడ జ్ఞాపకం వచ్చిన యెడల అక్కడ బలిపీఠం ఎదురు నీ అర్పణ విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరుడు సమాధాన పడము అనే మాట చూస్తున్నాం. అంటే మనుషుల దగ్గర చేసిన పాపం, తల్లిదండ్రుల దగ్గర చేసిన పాపం పశ్చాత్తాపడి తప్పిన కుమారుడు తండ్రి ఎదుటికి వెళ్ళి, తండ్రి నీకును నేను విరోధముగా, పరలోకపు తండ్రికి విరోధముగా నేను పాపం కట్టుకున్నానని ఆయన వెళ్ళి తన తండ్రి ఎదుట పాపాన్ని ఒప్పుకున్నాడు. పిల్లలైతే తల్లిదండ్రుల ఎదుట పాపం ఒప్పుకోవాలి. భర్త అయితే భార్యతో ఏదైనా ద్రోహం చేసింటే, ఎదుగో నేను నీకు విరోధముగా నీ మనసు నొప్పించి నేను పాపం కట్టుకున్నాను, నన్ను క్షమించమని అడగాలి. అలాగనే భార్య కూడా భర్త ఎదుట పాపాన్ని ఒప్పుకొని, ఏమండి ఇదిగో ఈ విషయంలో నేను నిన్ను బాధ పెట్టినాను, నిన్ను నేను నొప్పించినాను, కనుక ఈ విషయంలో నీ మాట వినకుండా నేను చాలా నీ మీద తిరగబన్నాను, నన్ను క్షమించమని ఆమె కూడా అడగాలి. అలాగే అన్నదమ్ములు ఒకరినొకరు ఇదిగో ఆస్తి విషయంలో నేను నిన్ను నొప్పించినాను. తర్వాత కొన్ని మాటలు కూడా అక్కా చెల్లెళ్ళు కూడా అత్తా కోడలు కూడా ఒకరితో ఒకరు ఏం చేయాలంటే పాపాలు ఒప్పుకోవాలి. దేవుడు అన్నాడు ఒకరితో ఒకరు పాపలు. యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదహారు వచనంలో ఒకనితో ఒకడు పాపములు ఒప్పుకొనుడి అంటాడు. కనుక మన పాపములు ఒకరితో ఒకరు ఒప్పుకోవడం ద్వారా మన ఏమవుతుంది, పాప పరిహారం కలుగుతుందనే విషయం మనం చూస్తూ ఉన్నాం. కనుక ప్రియులారా, పాపమునకు ప్రాయశ్చిత్తం ఎట్లు కలుగుతుందంటే పాప పరిహారం అయిపోయే మార్గములు ఏంటంటే, ఒకటి పాపములు ఒప్పుకోవాలి. ఆ ఒకటిలో మూడు విషయాలు. ఏ, తనలో తాను నేను పాపినని ఒప్పించబడాలి. రెండవది, దేవుని ఎదుట మన పాపాలు ఒప్పుకోవాలి. మూడవది, ఎవరితో అయితే నీకు బాధ కలిగిందో, ఎవరినైతే నువ్వు నొప్పించినావని తెలిసిందో వారి ఎదుటికెళ్ళి అన్నాదమ్ములు కానీ, అక్క చెల్లెలు కానీ, భార్య భర్తలు కానీ, తల్లిదండ్రుల పిల్లలు కానీ, అత్తాకోడలు కానీ, సేవకుడు విశ్వాసులు కానీ, అలాగనే సంఘములో కానీ, సమాజంలో కానీ, వీధులు కానీ, బంధువుల మధ్యలో కానీ, ఎక్కడైనా సరే మన బంధువులతో లేకపోతే మన ఇంట్లో వాళ్ళతో మనకు కొంచెం మనసు కొరత ఉంది అని తెలిసి వాళ్లకు విరుద్ధంగా నేను పాపం కట్టుకున్నా నీకు తెలిస్తే వెంటనే వెళ్ళి వాళ్ళతో మన పాప క్షమాపణ అడగాలి. అప్పుడు క్షమించమని అడిగితే అప్పుడు మన పాపం పరిహారం అవుతుంది. కనుక ఒకటి రోమనంకి రెండులో ఒకటి ఏంటంటే పాపాలు ఒప్పుకోవాలి. పాపములు ఎక్కడెక్కడ ఒప్పుకోవాలని మూడు విషయాలు. తనలో తాను ఒప్పుకోవాలి, దేవుని ఎదుట ఒప్పుకోవాలి, మనుషుల ఎదుట కూడా ఒప్పుకోవాలి, అదనమాట. తర్వాత రోమనిక రెండులో రెండవది ఏంటంటే యేసు రక్తం వలన మన పాపం కడగబడుతుంది. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనములో దేవునితో మనం అన్యోన్య సహవాసం కలిగి ఉంటే అప్పుడు యేసు రక్తం మన పాపం పరిహారం కలుగుతుంది. యేసు క్రీస్తు రక్తం మన పాపముని పరిహారం చేస్తుంది, రక్తము కడుగుతుంది అనేటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం పద్దెనిమిది వచనములో నీ పాపములు ఎర్రగా ఉన్నను దాన్ని హిమవలె తెల్లజేస్తానన్నాడు. అంటే యేసుక్రీస్తు తన పరిశుద్ధమైన రక్తముతో మన పాపాలు కడుగుతాడని ప్రభు సెలవిస్తున్నాడు. తర్వాత మూడవది, రోమనంకె రెండులో మూడవది ఏంటంటే యేసుక్రీస్తు నామము మన పాపమును పరిహారం చేస్తుంది. అపోస్తుల కార్యం నాలుగవ అధ్యాయములో మా నాలుగవ అధ్యాయంలో మనం గమనించినట్లయితే పన్నెండవ వచనములో ఈ నామాన్ని మనం రక్షణ పొందవలెను, ఆకాశం కింద భూమి మీద ఉన్నటువంటి మరి ఏ నామన రక్షణ లేదు, అంటే పాప పరిహారము లేదు. యేసు ఈ భూమి మీద ఉన్న నామాలన్నీ భూ సంబంధమైన నామాలు, భూమి మీద ఉన్న నామాలన్నీ భూ సంబంధమైన నామాలే కానీ పాప సంబంధమైన పాపం ఎరుగ పాపం చేసేవాళ్ళు, పాపం ఎరిగేవాళ్ళు పాపులై ఉన్నారు. ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి ఉన్నారు. భూ సంబంధమైనగా భూమి మీద పుట్టి తల్లిదండ్రులకు జన్మించిన ప్రతి ఒక్కరు కూడా పాపులై ఉన్నారు. వారు పాపులు గనక వారి నామములో మన పాపం పరిహారం కాదు. ఈ భూమి మీద ఏ పా ఏ నామమును కూడా పాప పరిహారం కలగదు, పాప క్షమాపణ కలగదు. పాప పరిహారం కలగజేసిన నామం, పాప క్షమాపణ కలగజేసిన నామం, పాపిని పవిత్రపరచగలిగిన నామం, పాపిని రక్షించి పాపిలో ఉన్న పాపాన్ని తీసివేసి పాప పరిహారం కలగజేసి పాప క్షమాపణ కలగజేసే నామం భూమి మీద ఒకే నామం ఉంది, ఆ నామమే యేసునామం. ఈ నామంలోనే పాప పరిహారం, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. మత్తయి సువార్త ఒకటి ఇరవై ఒకటి. ఆయన యేసుక్రీస్తు తన ప్రజలను వారి పాపముల నుండి పరిహారం చేసేటువంటి నామము యేసునామం. యేసు నశించిన దానిని వెతికి రక్షించడానికి వచ్చిన నామమే యేసునామం. మానవుని యొక్క పాపములు పాపులను పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఐదు పదైదు. కనుక ఎంత పాపినైనా సరే ఒక నామము ఉంది, ఆ నామము పాప పరిహారం కలగజేస్తుంది. ఆ నామమే యేసునామం. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడున్న ప్రతి ఒక్కరు మనం గమనించాలి, పాపమునకు పరిహారం కలిగేటువంటి మార్గాలున్నాయి. ఆ మార్గం ఏంటంటే, ఒకటి, నీ పాపాన్ని ఒప్పుకోవాలి. ఆ పాపం మనుషుల ఎదుట ఒప్పుకోవాలి, నీ ఎదుట ఒప్పుకోవాలి, తర్వాత దేవుని ఎదుట ఒప్పుకోవాలి. తర్వాత రెండవది, యేసుక్రీస్తు ప్రభువా నేను పాపిని, నీ రక్తముతో నన్ను కడుగు పవిత్రపరచుమంటే యేసు రక్తం ప్రతి పాపను కడిగి పవిత్రపరుస్తుంది. తర్వాత యేసుక్రీస్తు నామము పాప పరిహారం చేయడానికి వచ్చిన నామం, పాపిని క్షమించి రక్షించి మోచించడానికి వచ్చిన నామం, ఒక పాపిని పవిత్రపరచడానికి వచ్చిన నామమే యేసునామం. కనుక యేసునామంలోనే పాప పరిహారం కలుగుతుందని మనం తెలుసుకోవాలి. చివరిగా రోమనంకె మూడులో మనం గమనించినట్లయితే లేఖనం ఇలా వ్రాయబడి ఉంది. మరి యేసుక్రీస్తు పాపికి పాపమునకు ఏం చేస్తాడు? పాపికి పాపమునకు యేసు ఏం చేస్తాడంటే లేఖనములో రోమనంకె మూడులో ఒకటి, పాపములను క్షమిస్తాడు. యోహాను సువార్త యోహాను పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనములో, మన పాపములను మనం ఒప్పుకునేడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక సమస్తమైన దుర్నీతి నుండి కడిగి మనల్ని పవిత్రపరుస్తాడు. కనుక మనల్ని క్షమిస్తాడు, మన పాపాన్ని క్షమిస్తాడు. కనుక పాపమునకు ఏం చేస్తాడు ప్రభు అంటే పాపాన్ని క్షమిస్తాడని చూస్తూ ఉన్నాం. తర్వాత మనం గమనిస్తే కీర్తన గ్రంథము నూట మూడు పన్నెండు, మీకా ఏడు పంతొమ్మిదిలో పాపములను పారవేస్తాడు. ఎక్కడ పారేస్తాడు? తూర్పుకు పారమెంత దూరం ఉందో అంత దూరం తన వీపు వెనకేసుకుంటాడు. తర్వాత సముద్ర అగాధంలో పడేస్తాడు. తర్వాత వాటిని ఎప్పుడు కూడా ప్రభు జ్ఞాపం చేసుకోడు. కనుక పాపములను ఎన్నడూ కూడా దేవుడిక మనం పాపములు పారవేస్తాడన్న విషయం గమనించాలి. మూడవదిగా హెబ్రీయులకు రాసిన పత్రిక పది పదిహేడులో నీ పాప నీకెన్నడూ నేను జ్ఞాపం చేసుకున్నాను అన్నాడు. కనుక పాపాన్ని ఎప్పుడు కూడా ఆయన జ్ఞాపం చేసుకోడు. ఇంకేం చేస్తాడు అంటే పాపిని మారుస్తాడు. ఏం చేస్తాడు ఆయన అంటే పాపిని, పాపము ఎటువంటి ఘోరమైనటువంటి స్థితిలో ఉన్నా దాన్ని తెల్లగా మారుస్తానని ప్రభు యెషయా ఒకటి పద్దెనిమిదిలో అన్నాడు. తర్వాత సో లూకా సువార్త పంతొమ్మిది ఎనిమిదిలో జక్క అయినటువంటి ఒక పాపిని మార్చినాడు ఆయన, సమరయా స్త్రీని మార్చినాడు ఆయన, సౌలును పౌలుగా మార్చినాడు ఆయన, ప్రియులారా మాంత్రికులను మార్చినాడు ఆయన, నన్ను మార్చినాడు ఆయన. పాపిని మార్చుటకు సమర్థుడు. లంచగొంటి అయినవాడు ఇప్పుడు ఏం చేస్తున్నాడు? నేను అన్యాయంగా ఎవరి దగ్గర తీసుకున్నాను వారికి తిరిగి నేను నాలుగంతలు ఇస్తానన్నాడు. పిసినారు ఏం చేస్తున్నాడు? ఇప్పుడు నా ఆస్తుల సగం బీదలకు ఇస్తానన్నాడు. అప్పుడు ప్రభు అన్నాడు, ఇతడు అబ్రహాము కుమారుడే, ఈ ఇంటికి రక్షణ వచ్చిందన్నాడు. కనుక ఒక వ్యక్తిని, ఒక పాపిని మార్చి అతని పాపమును తీసివేసి పాపాన్ని క్షమించి పాపిని పవిత్రపరిచి ఈ పాపలోకములో పాపం చేయకుండా ఆ వ్యక్తిని స్థిరపరిచి బలపరిచి ఈ భూమి మీద నుండి పరలోకం వరకు నడిపించగలిగిన దేవుడే ప్రభు అయిన యేసుక్రీస్తు. కనుక ఒక పాపిని మార్చి పవిత్రపరిచి అతని పవిత్రంగా వాడుకోగలిగిన దేవుడు యేసు ప్రభు. కనుక ప్రియులారా, పాపమునకు ప్రాయశ్చిత్తం ఎట్లు కలుగునని మన అంశం ఈరోజు. పాపము ప్రాయశ్చిత్తము కావాలి అని అంటే ఎంతోమంది రకరకాలు ఉన్నారు. పాపమునకు ప్రాయశ్చిత్తము చేయలేని పద్ధతులు కొన్ని ఉన్నాయి. సబ్బు వలన కానీ, నీళ్ళ వలన కానీ, క్షారం వలన కానీ, నీతి క్రియల పాప పరిహారం కాదు. మరి పాప పరిహారం అయ్యేటువంటి మార్గాలు ఏంటి అని అంటే పాపాన్ని ఒప్పుకోవాలి. తర్వాత రెండోది యేసుక్రీస్తు రక్తం కడుగుతుంది. యేసు ప్రభు నామమే పాపం పరిహారమయ్యే మార్గం. మరి పాపికి పాపికి పాపములకు యేసు ప్రభు ఏం చేస్తాడంటే పాపాలు క్షమిస్తాడు, కడిగేస్తాడు. తర్వాత పాప జ్ఞాపం చేసుకోడు, పాపిని మార్చి పరిశుద్ధపరిచి తన కొరకు వాడుకుంటాడు. దేవుడు తన మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలి ప్రేమిస్తున్న మా ప్రేమ కలిగిన తండ్రి, జీవముల దేవానికి స్తోత్రాలు. నాయన, పాపమునకు ప్రాయశ్చిత్తం ఎట్లు కలుగును? పాపమునకు ప్రాయశ్చిత్తము చేయలేనటువంటి కొన్ని పలు పద్ధతులు లోకములు ఉన్నాయి. అవి నీళ్లు నాయన, అలాగే సబ్బు, క్షారము, నీతి క్రియల వలన మానవుని పాపం పరిహారం కాదు. మరి పాపమునకు ప్రాయశ్చిత్తం కలిగజేసే మార్గాలు ఏంటివి అంటే, ఒకటి పాపాలు ఒప్పుకోవాలి, తనలో తాను ఒప్పుకోవాలి, దేవా నీ ఎదుట ఒప్పుకోవాలి. తండ్రి, అంత మాత్రం కాదు, ఎవరితో పాపం చేసిన వారితో పాపాలు వారితో పొరపాటు చేస్తే వారి దగ్గరికి వెళ్ళి పాప క్షమాపణ అడగాలి, ఒకరి పాపలు ఒకరు ఒప్పుకోవాలి అని సెలవిచ్చినారు.
అంత మాత్రం కాదు, యేసుక్రీస్తు రక్తం ప్రతి పాపను కడిగి పవిత్రపరుస్తుందన్నారు. యేసు రక్తం వలన పాప పరిహారం కలుగుతుంది. యేసుక్రీస్తు నామమే పాప పరిహారం చేసే నామం అనే సంగతి తెలుసుకున్నాం. మరి పాపికి పాపానికి నువ్వేం చేస్తావు ఇంకా అంటే, పాపాలు క్షమిస్తావు, పాపాలను పారవేస్తావు, పాపాలను జ్ఞాపం చేసుకోవు, పాపిని పూర్తిగా మార్చి పాపలోకములో తండ్రి అతడు పరిశుద్ధుడిగా బ్రతుకున్నట్లు చేస్తావు. కనుక అట్టి దేవుడవైన నిన్ను మేము నమ్ముకోవడం ఎంత ధన్యత నాయన. ఇంకా ఈ సత్యము తెలియని వారు ఈ వాక్యం వింటుండగా పాప పరిహారం చేసేటువంటి యేసుక్రీస్తునందు విశ్వాసముంచి జన్మను ధన్యం చేసుకునే భాగ్యము దయచేయమని వేడుకొనుచున్నాను. ఇంటిలో ఉన్నవారు, వీధిలో ఉన్నవారు, తండ్రి సంఘములో ఉన్నవారు, సమాజంలో ఉన్నవారు ఈ సత్యాన్ని గ్రహించి రక్షణ పొంది నిత్యజీవమునకు వారసులై నీ కృపకు పాత్రులై పాప పరిహారం చేసుకొని పాపమునకు ప్రాయశ్చిత్తం కలగజేసే పద్ధతి తెలుసుకున్నారు గనక పాప ప్రాయశ్చిత్తం పొంది నీ కృపకు పాత్రులై నిత్యజీవమునకు వారసులయ్యే భాగ్యము దయచేయమని యేసునామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మని యొక్క దివ్యమైన కృపాక్షణ బిడ్డలకు తోడైననుగాక. ఆమేన్. God bless you. వచ్చే వారం ఇదే సమయానికి దేవుని వాక్యం వినండి. దేవుడి మిమ్మల్ని మీ పిల్లలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.
ప్రేమ, సంతోషం, సమాధానమందించే దైవ కుటుంబం మన్నా ప్రార్థనా మందిరం. రక్షణ, స్వస్థత, పరిశుద్ధతకై దర్శించండి మన్నా ప్రార్థనా మందిరం. సంఘ కాపరులు వర్తమానికులు రెవరెండ్ డాక్టర్ ఎన్ పీటర్ గారు, B D M T H, Pastor N Shalem Raj Kumar గారు, B T H M T H. Cell numbers double nine zero eight seven double one eight five four మరియు double nine eight nine seven five zero seven double two.